V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
తెలంగాణలో హైయెస్ట్ రెయిన్ఫాల్, ఇప్పటి వరకు చూడనటువంటి రెయిన్ఫాల్ ఈ సీజన్ లో ఒకే ఒక్క రోజులో నమోదైంది. అది కామారెడ్డిలో నలభై రెండు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైందంటే మనం ఊహకు కూడా అందదు. మీరు చూస్తోంది కామారెడ్డిని. ఒక్కసారి చూడండి, అసలు సిటీ ఎక్కడుంది అర్థం కానటువంటి సిట్యుయేషన్. కంప్లీట్లీ ఎటు చూసినా నీళ్లే కనిపిస్తున్నాయి. ఇక్కడ కొన్ని లక్షల మంది, అంటే కామారెడ్డికి సంబంధించి నియోజకవర్గంలో ఉన్నటువంటి లక్షల మంది ఈ ఇళ్లల్లోనే నిన్నటి నుంచి కూడా మగ్గిపోతున్నటువంటి సిచ్యువేషన్. కాసేపటి క్రితమే తీసినటువంటి డ్రోన్ విజువల్స్ ఇవి. అంటే తొమ్మిది గంటలు పొద్దున తొమ్మిది గంటల ప్రాంతంలో తీసినటువంటి డ్రోన్ విజువల్స్ ఒకసారి చూడండి. ఇళ్ళు మొత్తం నీళ్లలోనే ఉన్నాయి. కంప్లీట్లీ వాటర్ లో నీళ్లు ఉన్నటువంటి సిచ్యువేషన్ ని మనం చూస్తున్నాం. అసలు రోడ్లేవి, చెరువేది, వాగులేవి, వంకలేవి, అసలు ఎటు పోవాలి జనాలు? ఇందులో ఉన్నటువంటి వాళ్ళ పరిస్థితి ఒక్కసారి ఊహకు కూడా అందట్లేదు. మొత్తం చెరువే, ఎటు చూసినా నీళ్లే, బిక్కుబిక్కుమంటూ పైన అంటే పై అంతస్తుల్లో అనుకోండి, బంగ్లా పైన వాళ్ళు తలదాచుకున్నటువంటి సిచ్యువేషన్ ఇప్పుడు కామారెడ్డి జిల్లాలో కనిపిస్తోంది. నలభై రెండు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైందంటే రెడ్ అలర్ట్ అంటే ఏంది, రెడ్ అలర్ట్ లో ఎట్లాంటి వర్షపాతం నమోదైతది అనే దానికి ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ కామారెడ్డికి సంబంధించిన విజువల్ ఇది. అండ్ ఇప్పటికీ కూడా ఇప్పుడు కామారెడ్డి ఆల్రెడీ జల దిగ్బంధంలో ఉంది. అసలు నిన్నటి నుంచి మనం చూస్తున్నాం, స్కూల్ ఏంది, ఆ లేకపోతే హాస్టళ్ల పిల్లలేంటి, లేకపోతే నివాసాల్లో ఉన్నటువంటి ప్రజల పరిస్థితి ఏంటి, నిన్నటి నుంచి కూడా మనం చూస్తూనే ఉన్నాం. రోడ్లు ఆర్ఎన్బికి సంబంధించి అనుకోండి, పంట పొలాలు అనుకోండి, అండ్ చెరువులకు సంబంధించి కట్టలన్నీ కూడా తెగిపోయినటువంటి సిచ్యువేషన్, గండి పడ్డటువంటి సిచ్యువేషన్, అవన్నీ కూడా ఇట్లా నివాస ప్రాంతాల మీది నుంచి వాటర్ ఇంకో వైపు నుంచి ఇంకో వైపు ఫ్లో అవుతున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. నలభై రెండు సెంటీమీటర్స్ కామారెడ్డి చుట్టుపక్కల పడితే మెదక్ గాని, నిర్మల్ గాని, నిజామాబాద్ గాని ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో కూడా ఇరవై సెంటీమీటర్ల పైనే వర్షపాతం నమోదైంది. అందుకే కామారెడ్డికి ఇలాంటి సిచ్యువేషన్ వచ్చింది. అంటే దీని పక్కలో ఉన్నటువంటి జిల్లాలే అనుకోండి, నియోజకవర్గాలే అనుకోండి, కంప్లీట్లీ అక్కడ కూడా ఇరవై సెంటీమీటర్ల పైనే వర్షం పడ్డది కాబట్టి కామారెడ్డిలో హైయెస్ట్ రెయిన్ఫాల్ నలభై రెండు సెంటీమీటర్స్ నమోదైంది అంటేనే ఒకసారి చూడండి, అపార్ట్మెంట్స్, ఇల్లు, ఇక్కడైతే మీరు చూడండి డేరాలు వేసుకొని ఉన్నటువంటి ఆ చాలా ప్రాంతాలు కావచ్చు. అసలు ఏ చెట్టేది పుట్టేది, లేదంటే అసలు ఇళ్ళేవి, మొత్తం ఎటు చూసినా కంప్లీట్లీ వాటర్. ఇక్కడ చూడండి మనుషులు పైన, అంటే అసలు ఈ నీళ్లు ఎట్లా పోవాలి, మనం బయటకు ఎట్లా వెళ్ళాలి, అండ్ నిత్యావసరాల పరిస్థితి అయితే అసలు ఊహకు కూడా అందదన్నమాట. నిన్న మనకు తెలుసు, మనకు కూడా హైదరాబాద్ లో వర్షం పడ్డది, ఎడతెరిపి లేకుండా వర్షం పడుతూనే ఉంది. రాత్రి స్టార్ట్ అయిందైతే నిన్న పొద్దునంతా కూడా వర్షం పడుతూనే ఉంది. దాదాపుగా నాలుగు గంటల వరకు, సాయంత్రం నాలుగు గంటల వరకు వర్షం పడుతూనే ఉంది. మనకు ఒక మోస్తారు మోడరేట్ రెయిన్స్ పడ్డాయి, అంటే ఐదు సెంటీమీటర్ల లోపే మనకైతే రెయిన్ నమోదైంది హైదరాబాద్ చుట్టుపక్కల ప్రాంతాల్లో. కానీ అటువైపు మూవ్ అయిన తర్వాత అంటే మెదక్, అట్లాగే కామారెడ్డి, నిజామాబాద్ ఇటంతా చూస్తే మాత్రం ఇగో ఈ భీభత్సమే ఎక్కడ చూసినా ఇదే కనిపించింది. ఒకసారి ఎక్కడ ఎంత శాతం వర్షపాతం నమోదైంది అనేది నేను ఒకసారి చెప్పే ప్రయత్నం చేయబోతున్నాను. యాక్చువల్లీ చుట్టుపక్కల ఉన్నటువంటి అన్ని ప్రాంతాల్లో కూడా ఇట్లనే వర్షపాతం నమోదైనటువంటి సిచ్యువేషన్ లో ఇప్పుడు national highway N H forty four completely ఒకవైపు పూర్తిగా కొట్టుకుపోయినటువంటి పరిస్థితి అయితే ఉంది. పూర్తిగా ఆ రహదారిని అంతా కూడా కంప్లీట్లీ మూసివేసి డైవర్ట్ చేస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. ఇంకో వైపు ఏమో ఇప్పుడు వీళ్ళని రెస్క్యూ చేయడానికి ఎంతమందిని రెస్క్యూ చేస్తారో ఏంటో తెలియదు, కానీ బండి సంజయ్ మనకు తెలుసు, కేంద్ర మంత్రి బండి సంజయ్ హెలికాప్టర్లను రిక్వెస్ట్ చేశారు. అంటే అక్కడ ఉన్నటువంటి వాళ్ళు అత్యవసరమైనటువంటి సిచ్యువేషన్లు, ఎమర్జెన్సీ ఎవరిదైనా ఉంటే కూడా లిఫ్ట్ చేయడానికి హెలికాప్టర్ సహాయం కోరుతూ ఉన్నారు. దానికి సంబంధించి కూడా ఒకవైపు రివ్యూ నడుస్తోంది. ఇంకో వైపు ఏమో పూర్తి స్థాయిలో కామారెడ్డి, ఆ తర్వాత మెదక్, ఆ చుట్టుపక్కల నిర్మల్, నిజామాబాద్ ఇవన్నీ ప్రాంతాలు కూడా ఇంత బీభత్సకరంగా కాకపోయినా ఇరవై సెంటీమీటర్ల పైనే వర్షపాతం నమోదైంది. ఎక్కడెక్కడ ఎంత నమోదైంది అనేది ఒక్కసారి చెప్పే ప్రయత్నం అయితే చేయబోతున్నాను. యాక్చువల్లీ కళ్యాణి ప్రాజెక్ట్ కి గండి అయితే పడింది. నాలుగు వందల ఐదు అడుగులు దీని కెపాసిటీ. యాక్చువల్లీ దీని కెపాసిటీ ఎప్పుడో మించిపోయి పూర్తిగా గండిపడి ఆ వాటర్ కూడా ఈ సిటీ అంతా ముంచినటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. ఇట్లా చాలా వాగులు అనుకోండి, లేకపోతే చెరువులు అనుకోండి, పూర్తిగా గండిపడి ఇట్లాంటి సిచ్యువేషన్ ఇప్పుడు మనకు కామారెడ్డిలో కనిపిస్తోంది స్పష్టంగా. అయితే ఎక్కడెక్కడ ఎంత వర్షపాతం నమోదైంది ఏంటి అనేది నేను ఒకసారి చెప్పే ప్రయత్నం చేస్తాను. కామారెడ్డి బిక్నూర్లో ఇరవై ఏడు పాయింట్ తొమ్మిది సెంటీమీటర్లు పడ్డది. నిర్మల్లోని వడ్యాల్లో ఇరవై ఏడు పాయింట్ ఐదు ఎనిమిది సెంటీమీటర్లు పడ్డది. కామారెడ్డిలోని తాడ్వాయిలో ఇరవై ఏడు సెంటీమీటర్లు, మెదక్ జిల్లాలోని సర్దానాలో ఇరవై ఆరు సెంటీమీటర్లు, కామారెడ్డిలోని పాత రాజంపేటలో ఇరవై నాలుగు సెంటీమీటర్లు, మెదక్లోని నాగపూర్లో ఇరవై మూడు పాయింట్ ఆరు ఐదు సెంటీమీటర్లు, నిర్మల్లోని విశ్వనాథ్పేటలో ఇరవై మూడు సెంటీమీటర్లు, ముజిగిలో ఇరవై రెండు, లింగంపేటలో ఇరవై ఒకటి, ఇట్లా పద్దెనిమిది ప్రాంతాల్లో అత్యధికంగా వర్షపాతం నమోదైంది. కాబట్టే ఇప్పుడు కామారెడ్డిని పూర్తిగా ఫ్లడెడ్ కామారెడ్డి అని అంటే ఇదే అని మనము ఆ, అనుకోవచ్చు. Because ఎవ్వరు కూడా ఎక్స్పెక్ట్ చేసి ఉండరు. తెల్లవారుజామున అంటే నిన్న తెల్లవారుజామున నాలుగు గంటలకు ఇట్లాంటి వరదను చూశారు అని అంటే ఇప్పటికి కూడా కామారెడ్డి ప్రజలు ఇదే వరదలో ఉన్నారు. మళ్ళీ ఇప్పుడు మళ్ళా అక్కడ వర్షపాతం నమోదవుతోంది. అండ్ మళ్ళీ భారీ వర్షం పొద్దున ఆరు గంటల నుంచి మళ్ళీ భారీ వర్షం పడుతుంది. ఊహించుకోండి ఒక్కసారి, ఆల్రెడీ వరదలో ఉన్నారు, మళ్ళీ అక్కడ భారీ వర్షం పడుతోంది. ఇంకో రెండు రోజుల పాటు వర్షాలు ఉన్నాయి అనేది వెదర్ ఎక్స్పర్ట్స్ చెప్తున్నటువంటి మాట. సో ఒకసారి పిడుగు మీద ఇంకో పిడుగు పడితే ఎట్లుంటదో అట్లాంటి పరిస్థితిలో ప్రస్తుతం కామారెడ్డి ప్రజలు ఉన్నట్టు లెక్క. ఇప్పుడు మీరు ఊహకు కూడా అందదన్నమాట. పంట నష్టం ఏందో తెలియదు, ఆ ఏమంటారు బర్లు గొర్రెలు ఈ నష్టం ఏంటో అసలు తెలియదు. గండి అంటే పూర్తిగా చెరువులకు గండ్లు పడ్డాయి, అదే ఆ పరిస్థితి ఏంటో తెలియదు. నేషనల్ హైవే ఫార్టీ ఫోర్ ఏ మునిగిపోయింది. ఒకవైపు పూర్తిగా రాకపోకలు బంద్ అయిపోయాయి, చాలా కిలోమీటర్ల మేర వాహనాలు నిలిచిపోయాయంటేనే మనకు ఊహకు కూడా అందదు. అట్లాంటి సిచ్యువేషన్ are అట్లాంటి భయంకరమైన పరిస్థితుల్లో ఇప్పుడు కామారెడ్డి ప్రజలు ఫేస్ చేస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. R and B, revenue as well as ఇప్పుడు డిజాస్టర్ కి సంబంధించిన మేనేజ్మెంట్ టీమ్ ఏదైతే ఉంటుందో, ఎన్డీఆర్ఎఫ్ అనుకోండి, డిఆర్ఎఫ్ అనుకోండి, అసలు ఆల్మోస్ట్ అన్ని టీమ్స్ కూడా ఇక్కడే డిప్లాయ్ అయి ఫస్ట్ ప్రాణ నష్టం జరగకుండా ప్రజల్ని ఎట్లా కాపాడాలి అనేది ముందుగా చేపడుతున్నటువంటి చర్యలుగా ఇప్పుడు సీఎం కూడా కంప్లీట్లీ ఆదేశాలు జారీ చేసిన సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. సీతక్క అట్లాగే T C T P C C chief Mahesh Kumar Goud ఆ పూర్తిగా ఏరియల్ సర్వే చేసి అక్కడున్నటువంటి అధికారులను, కలెక్టర్లని పూర్తిగా ఆదేశాలు జారీ చేశారు. ఫస్ట్ ప్రాథమికంగా తీసుకోవాల్సిన చర్యలేంటి, ప్రజల్ని ఎట్లా రక్షించాలి, సురక్షిత ప్రాంతాలకు ఎట్లా తరలించాలి, ఇవన్నీ కూడా ఒకవైపు, అండ్ ఐఎండి ఇస్తున్నటువంటి హెచ్చరికలు ఇంకోవైపు. వాతావరణ శాఖ క్లియర్ కట్ గా చెప్తోంది ఇంకో రెండు రోజుల పాటు భారీ వర్షాలు ఉండబోతున్నాయి. అండ్ మోస్ట్ ఎఫెక్టెడ్ ఏరియాస్ మళ్ళీ కామారెడ్డి, మెదక్, నిర్మల్, నిజామాబాద్, ఆదిలాబాద్ ఇవన్నీ ఉండబోతున్నాయి. సో దెబ్బ మీద దెబ్బ అంటే ఎట్లా ఉంటది అనేది ఇప్పుడు కామారెడ్డి నుంచి అటు ఉత్తర తెలంగాణ వైపు ఉన్నటువంటి అన్ని జిల్లాలు చూస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. సో మానిటర్ అయితే పూర్తి స్థాయిలో చేస్తోంది రాష్ట్ర సర్కార్. ఇంకా కూడా ఆ చర్యలు సరిపోవు, ఇంకా ఏం తీసుకోవచ్చు ఏంటి అనే ఆలోచనలో ప్రభుత్వం ఉన్నట్టుగా స్పష్టంగా కనిపిస్తోంది. పూర్తిగా రెడ్ అలర్ట్ జోన్ లోనే మళ్ళీ ఈ జిల్లాలు ఉన్నాయి కాబట్టి ఎట్లాంటి చర్యలు తీసుకోవాలి ఏంటి అనేది కూడా ప్రభుత్వం పూర్తి స్థాయిలో ఆ సన్నద్ధమైనటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. ఇది మనం చూస్తోంది కంప్లీట్ పిక్చర్ ఆఫ్ కామారెడ్డి. అత్యంత ఘోరమైన దారుణమైన పరిస్థితిలో ప్రస్తుతం మనం చూస్తోంది కామారెడ్డి జిల్లాని.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.